నేను సెకండ్ క్లాస్ లో ఉన్నప్పుడు కొన్నాం ఈ సోఫాని. ఇన్నేళ్ళకి ఈ రోజు అయితే పడేస్తున్నాము. ఎంత ఇష్టం అంటే ఈ సోఫా. మా చెల్లెమో దివానీలో కూర్చుంటది, నేనేమో ఈ సోఫాలో మాత్రమే కూర్చుంటా. ఇంకా చెప్పాలంటే నా సోఫాలకు నువ్వు రావద్దు, నీ దివాన్లోకి నేను రానని గొడవ కూడా పడుకునే వాళ్ళము. కానీ ఈ రోజు సోఫాని అయితే పడేస్తున్నాము. ఇంకా రేపే కదా పండగ, అందరి ఇంట్లో హడావిడి ఎలా ఉంది. మా ఇంట్లో అయితే మా అమ్మ ఒక్కొక్కరికి పని చెప్పడానికే సరిపోతుంది, నువ్వు ఈ పని చేయి, మీ చెల్లి ఆ పని చేస్తుంది అని. ఇంకా నేనైతే కిచెన్ పని తీసుకున్నాను. ఇంకా ఫస్ట్ గ్యాస్ క్లీన్ చేసేసి తర్వాత సామాన్లన్నీ క్లీన్ చేసేయాలి. మా చెల్లి వచ్చేసి ఒక పక్క కసువు దోస్తాంది, నేను ఇక్కడ cleaning చేస్తా ఉంటే నా దగ్గరికి వచ్చే కసువు దోస్తాంది అడ్డంగా. ఇయర్ లో మనం బాగా సెలబ్రేట్ చేసుకుంటే పండగ అండ్ ఫ్యామిలీతో కలిసి చేసుకుంటే పండగ ఏదైనా ఉందంటే అది సంక్రాంతి పండగే కదా. ఇంకా సామాన్లు క్లీన్ చేయడం అయితే కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి మా అమ్మ దోశ పిండికి బియ్యం పోయమంటే ఇంకా బియ్యం పోసేసి మొత్తం క్లీన్ చేసేస్తున్నాను. ఎందుకంటే ఎవరైనా వచ్చినా కూడా దోశ అయితే ఈజీగా పోసి ఇవ్వచ్చు కదా. సోఫా తీసేసిన తర్వాత మా ఇంటి వరండా అయితే చాలా స్పేస్ ఎక్కువ ఉన్నట్టు అనిపిస్తుంది. ఇంకా మా అమ్మ డోర్లన్నీ నీట్ గా తుడిచేసింది. ఇంకా స్వస్తిక్, ఓము, త్రిశూలం అయితే పెట్టాను. ఇంకా బయటకు వచ్చాను పూలు తీసుకుందామని. కనకమరాలు పూలు వచ్చేసి మూర సెవెంటీ రూపీస్ అంట. ఇంకా ఏం చేద్దాంలే పండగ కదా అని ఇంకా కనకమరాలు తీసుకున్నా.